మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ, పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తూ మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం మట్టి వినాయక ప్రతిమలను భక్తులకు అందజేశారు. స్థానికులకు మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమం జరిగింది. సభ్యులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు 500 మందికి మట్టి వినాయక విగ్రహాలను అందజేశారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు తోడ్పడే విధంగా ప్రజలలో చైతన్యం తీసుకువచ్చేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. విగ్రహాలతో పాటుగా వినాయక వ్రతకల్పం పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ప్రమోద్ కొట్టారు, రాజేశ్వరరావు, వంశీ శాస్త్రి, సాయి శర్మ, చంద్రమోహన్, రమశంకర శర్మ, కందురి రామకృష్ణ, ప్రశాంత్ జోషి, రమాకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈరోజు మనం మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో పర్యావరణాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో, ఎందుకంటే అందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. వారందరినీ అంటే ఆ విగ్రహాలను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పర్యావరణం పరిరక్షించాలి అనే ఉద్దేశంతో మట్టి గణపతులను వాడాలి అని మనం ఈ యొక్క సమాజానికి తెలియజేయాలనే ఉద్దేశంతో సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మట్టి గణపతులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ఇక్కడ బడంగ్పేటలో. ఈ యొక్క మట్టి గణపతులు ఇక్కడ మన బ్రాహ్మణ బంధువులు వచ్చి ఈరోజు చాలామంది తీసుకువెళ్ళడం జరిగింది. ఇంతకుముందే కొంతమందితో ఇక్కడ మేము చిన్నగా ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం అంటే గత 3-4 సంవత్సరాల నుండి ఏర్పాటు చేస్తున్న తరుణంలో ఈ సంవత్సరం కూడా ఇవ్వాలని మా యొక్క సంఘ సభ్యులు నిర్ణయం మేరకు ఈ గణపతులను ఈరోజు డిస్ట్రిబ్యూట్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న సోదరులు, బ్రాహ్మణ సోదరులందరికీ, మా యొక్క సంఘ సభ్యులందరికీ, పెద్దలందరికీ, మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజున కూడా మరి ఆయుపాలి క్లినిక్ దగ్గర బడంగ్పేటలో ఈ రోజున మట్టి విగ్రహాల పంపిణీ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో బ్రాహ్మణ సోదరులు అధికంగా విచ్చేసి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 108 వినాయక ప్రతిమలను మేము ఈ రోజున పంపిణీ చేశాము. మరి ఆ యొక్క 108 వినాయక ప్రతిమలు కూడా విశేషంగా అశేషంగా మన బ్రాహ్మణ బంధువులు విచ్చేసి ఈ రోజున తీసుకోవడం జరిగింది. మరి దీన్ని సహకరించిన మా బ్రాహ్మణ స్నేహితులకు, తర్వాత బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బ్రాహ్మణ మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం కోశాధికారి వంశీకృష్ణ.
అస్మద్గురుభ్యో నమః. ఈరోజు మనము మన వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకులను పంపిణీ చేస్తున్నాం. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన మహేశ్వర నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తూ ఈసారి 108 చిన్న చిన్న గణపతి మూర్తులను మనం పంపిణీ చేయాలనే సత్సంకల్పంతో అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా చాలామంది ఉత్సాహంగా పాల్గొని ఆ మూర్తులను తీసుకువెళ్ళి మనము ఏదే జలంలో మనము నిమజ్జనం చేస్తామో అక్కడ జలంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ప్రాణులకు హితం జరగాలని, పర్యావరణాన్ని కాపాడాలని సదుద్దేశం ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఏది చేసినా బ్రాహ్మణులు సమాజ శ్రేయస్సు, సమాజ హితం కోసం చేస్తున్నారు. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, సర్వకోటి సర్వ ప్రాణకోటి కూడా శుభం చేకూరాలని ఈ గణపతి విగ్రహాలను, మట్టి విగ్రహాలను ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా అనేక రకాల రంగులతో కూడినటువంటి విగ్రహాలు వస్తున్నాయి. అవి క్రిములకు కానీ పర్యావరణానికి హాని చేస్తాయి. కాబట్టి హాని జరగకుండా ఈ మట్టి విగ్రహాలను పంపిణీ చేయాలనే సత్సంకల్పం చేసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. నేను మహేశ్వర నియోజకవర్గ బ్రాహ్మణ సంఘంలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసే వేముల రాజేశ్వరరావు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా శుభం జరగాలనుకున్నాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మహాగణాధిపతి.
జయ గణేష్. శ్రీ గురుభ్యో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ బంధువులందరికీ మనవి. ఈరోజు మన బడంగ్పేటలో ఉన్నటువంటి ఆయు పాలీ క్లినిక్, మన ప్రమోదన్న గారి క్లినిక్ వద్ద పర్యావరణ పరిరక్షణ కొరకై మన బ్రాహ్మణ బంధువులందరికీ మరియు ఇక్కడున్న భక్తులందరికీ కూడా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు చాలామంది మన బ్రాహ్మణ బంధువులే కానీ చుట్టుపక్కల ఉన్న భక్తులు, మిగతా ప్రజలందరూ కూడా తీసుకోవటం జరిగింది. అలాగే ఇక్కడున్న వాళ్ళందరూ మరియు మన నియోజకవర్గ సభ్యులందరూ కూడా మన క్లినిక్ దగ్గరకు వచ్చి విగ్రహాలను తీసుకొని స్వామివారి పూజలు చేసి తరించవలసిందిగా మనవి. అందులో భాగంగా ఈరోజు కూడా నేను ఇక్కడికి వచ్చి ఒక విగ్రహాన్ని తీసుకోవటం జరిగింది. ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు ప్రమోదన్న గారికి మరియు మన మహేశ్వర నియోజకవర్గ బ్రాహ్మణ బంధువులందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. నేను కుర్మేటి రమాశంకర్ శర్మ, మహేశ్వర నియోజకవర్గ అర్చక పురోహిత సంఘం అధ్యక్షుడు. శుభం.
గణేష్ మహారాజ్.
ఈ వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మహేశ్వర నియోజకవర్గ బ్రాహ్మణ బంధువులందరికీ, సమస్త భక్తజనులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అమ్మమ్మ
ముందుగా మన బ్రాహ్మణ మహేశ్వర నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం తరపున ప్రమోద అన్నగారి అధ్యక్షతన ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా కాలుష్య రహితంగా మనము వినాయక చవితి మనం జరుపుకోవాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలను మన సంఘం తరపున సమస్త భక్తజనులందరికీ కూడాను మట్టి విగ్రహాలను సరఫరా చేస్తున్నాము.
అమ్మ ఒక్క 5 నిమిషాల్లో చేస్తాను. 5 నిమిషాలు.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రమోదన్న గారి ఆయు పోలి క్లినిక్ బడంపేటలో మట్టి విగ్రహాల వితరణ జరుగుతూ ఉన్నది. అందరూ కూడా ఈ యొక్క మట్టి విగ్రహాల గణపతులను పూజిద్దాము, పర్యావరణాన్ని రక్షించుకొని భావితరాలకు కాలుష్యరహిత వాతావరణాన్ని అందించాలనే ఉద్దేశంతో మట్టి గణపతులను అందరూ కూడా పూజించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. నేను మహేశ్వర నియోజకవర్గ బ్రాహ్మణ సంఘ యువజన ప్రధాన కార్యదర్శి. నా పేరు ఉపాధ్యాయుల ఉమామహేశ్వర శర్మ. నేను అల్మాస్గూడ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన ప్రధాన అర్చకుడిగా గత 15 సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉన్నాను. జై బోలో జానన్న మహారాజ్ కి సార్.
జై. vinayakachavithi సందర్భంగా ఇక్కడ అల్మాస్గూడ ప్రాంతంలో ప్రాంత నివాసి నేను కూడా, అంటే మా తమ్ముడు అందరం కూడా ఇక్కడే ఉంటాం మేము. అయితే ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గ బ్రాహ్మణ సంఘం తరపు నుండి ఈ ప్రమోద్ కొటారి అన్నగారు ఆధ్వర్యంలో మరియు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి బ్రాహ్మణ సోదరుల ఆధ్వర్యంలో కూడా మట్టి ప్రమిదల యొక్క వితరణ ఇక్కడ జరుగుతుంది. అంటే మట్టి విగ్రహాలను ఇచ్చి వాటిని పూజ చేసుకొని ప్రోత్సాహకరంగా మా అందరికీ కూడా అన్నగారు మరియు ఈ సోదరులందరూ కూడా మా అందరినీ పిలిచి మట్టి వినాయకుని తీసుకొని మీరు పూజ చేయమని చెప్తున్నారు. కాబట్టి అదేవిధంగా గత 4-5 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఇంకా రాబోయే సంవత్సరాల్లో కూడా ఎక్కువ మంది బ్రాహ్మణ సోదరులందరూ కూడా పిలిపించుకొని ఏకతాటిపైన ఈ యొక్క మట్టి వినాయకుని పూజించడము, పర్యావరణము యొక్క రక్షణను మనం చేయడం అనేది ఖచ్చితంగా జరగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు కూడా మీ అందరికీ కూడా అభినందనలు. జై బోలో గణేష్.